ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? దేవుని కృప సమృద్ధిగా మీకు మీ పిల్లలకు తోడై ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ దేవుని మాటలు వింటున్న మీరు దీవించబడుతూ అనేకులకు దీవెనకరంగా ఉంటున్నారని విని సంతోషిస్తూ మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. మరొక విషయం జ్ఞాపకం చేస్తాను. మనం కొన్ని మా కొన్ని పనులు బాధ్యతగా చేస్తాం, కొన్ని పనులు ఇతరుల మీద నెట్టివేస్తాం. అన్ని పనులు ఒక మనిషి చేయలేడు. కానీ కొన్ని విషయాల్లో ఆ పని మీరు చేయకండి, అది నేను చేస్తా అంటే అర్థం ఏంటంటే మీరు మిగతా పనులు చేయండి, అది చాలా విలువైన పని కనుక బాధ్యతగా నేను చేస్తాను అనే మాట. మనం పెళ్ళిళ్ళలో చూస్తాం, కొన్ని నిర్మాణాల్లో చూస్తాం, కొన్ని కొన్ని కార్యక్రమంలో అది నేను చేస్తా అంటే అర్థం ఏంటంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది, నేను చేస్తే తృప్తికరంగా ఉంటుంది, చేయాల్సిన రీతిలో నేను న్యాయం చేస్తాను అన్నట్టు ఉంటుంది ఆ భావన. మంచిది. అంటే పని చేయటంలో బాధ్యతగా ఉండాలి, నమ్మకస్తుడిగా ఉండాలి, అది తృప్తికరంగా ఉండాలి, అది ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడు కూడా ఓ పని నీకు నాకు కూడా అప్పగించాడు. ఆ పని కానీ మనం నమ్మకంగా చేయగలిగితే మన జీవితం ఎంత దీవెనకరంగా ఉంటుందో చదువుతాను వినండి. యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వాక్యం, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. ఇక్కడ ఒక మాట రాయబడి, ఎడారిలో దేవుని రాజ్య మార్గాన్ని సరళం చేయాలట. అంటే మామూలు ఊళ్ళోనూ పల్లము మెరకో ఈ ప్రాంతాలు వేరు. ఎడారి అంటే మనుషులు పోలేనిది, తడుపు లేనిది, చల్లదనం లేనిది. దుమ్ము రేగుతూ ఉంటే, ఎండ విరగగాస్తూ ఉంటే, పరిస్థితులు దారుణం అవుతుంటే వేరే చెప్పనక్కరలేదుగా. కానీ అక్కడట నీవు నేను చేయాల్సిన పని ఒకటి, అదేమిటో తెలుసా? రాజమార్గాన్ని సరళం చేయాలి. ఇంతవరకు అనుకూలంగా ఉన్న చోట మార్గాలు వేశాం, కానీ కొన్నిసార్లు మన వాళ్ళు కొండల బద్దలు కొట్టి రోడ్లు వేస్తారే, అది ఎంత అబ్బురం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు నీకు దేవుని రాజ్య పని నీకు అప్పగించాడు, నీకైనా నాకైనా. ఇప్పుడు మనం వేసే రాజమార్గం ఎడారిలో వేయాలట. ఎడారి అంటే ఎండిపోయిన బ్రతుకుల్లో, అవకాశం లేని చోట, నీటి మడుగు లేని చోట, చల్లదనం కరువైన చోట, ఆ భయంకరమైన ఎండ చేత తాలిమి చేత బాధపడుతున్న ప్రజల మధ్యలో దేవుని మార్గం సరళం చేయాలి. ఈ ఒక్క పని నమ్మకంగా నువ్వు చేయి, నీ పిల్ల పిల్ల తరాన్ని మీరు దీవించబడతారు. అందుకేగా దేవుని మార్గం సరళం చేయడానికి నేను వచ్చాను అన్నాడు యోహాను. అతడు సుఖం ఎరగల, తోలుదట్టి కట్టుకున్నాడు, తేనె తిన్నాడు, మిడతల్ని తిన్నాడు. అరణ్యంలో కేక వేసి అద్భుతం చేసి అరణ్య మార్గంలో యొర్దానులో బాప్తీసం ఇస్తే మార్గం ఎంతో సరళమైంది. ఈరోజు ఈ మాట వింటున్న సహోదరులారా, మన వ్యక్తిగత జీవితంలో మన చుట్టూ ఉన్నవాళ్ళు ప్రభుని ఎరిగిన వాళ్ళు ఉన్నారు. యేసుని గురించి సమాచారం వారికి అందుతుంది. ఎడారి ఒకటి ఉందిగా, దేవుని మాట ఎరగని వాళ్ళు, దేవుని సువార్త తెలియని వాళ్ళు, దేవుని ప్రేమ ఎరగని వాళ్ళు, అనారకమైన భయంకరమైన పరిస్థితుల్లో సాగుతున్న వాళ్ళు ఉన్నారుగా. వాళ్ళు నీ పక్కనున్నా, వీధిలో ఉన్నా, మరో ప్రాంతంలో ఉన్నా, భయంకరమైన అడవి జాతులైనా వారి చోట మార్గం సరళం చేసే పని చేయాలి. అందుకని ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, ఈ పని రెండు రకాలుగా చేయగలగాలి. ఒకటి, నువ్వు మార్గం సరళం చేయడానికి అక్కడ మార్గాన్ని సరళం చేసే ఒక సేవకుడిగా, ప్రధానమైన వ్యక్తిగా, బాధ్యత కలిగిన విశ్వాసిగా కార్యం చేయాలి. నువ్వు వెళ్ళలేకపోతున్నావు, కానీ ఆ మార్గాన్ని సరళం చేసే సేవకులు వెళతారుగా, వాళ్ళకు సహకరిస్తే ఆ చీకటి కోణంలో కానీ మనుషులు ప్రవేశించలేనంత భయంకరమైన అడవుల మధ్యలో కానీ జీవించే ప్రజల దగ్గరకు నువ్వు మార్గం సరళం చేసే పని నీ సొమ్ము ద్వారా, నువ్వు పంపే వ్యక్తుల ద్వారా, సేవకుల ద్వారా జరగబోతుంది. ఆ పని నువ్వు చేసి చూడు, దేవుడు ఎన్ని రకాలుగా నిన్ను దీవిస్తాడు. కనుక ఈరోజు నీ పిల్లలకు క్షేమం కలగాలన్నా, ఆరోగ్యం కలగాలన్నా, అభివృద్ధి కలగాలన్నా, దేవుని రాజ్యానికి వారసులు కావాలనుకున్న దేవుడి పని ఒక్కటైనా నువ్వు చేయాలిగా. అందుకే ఈ వాక్యాన్ని మరలా మీ జ్ఞాపకం చేస్తున్నాను. ఎడారిలో దేవుని రాజమార్గం సరళం చేయుడి. ఆ తీర్మానం చేసుకుని మీరు ప్రార్థన చేయండి. పిల్ల పిల్ల తరాన్ని దీవించబడతారు. ఎడారిలో కూడా, ఎండిపోయిన ప్రార్థనలో కూడా దేవుని మార్గం, దేవుని సువార్త సరళము చేయబడి వినిపించబడునుగాక. అది నీ ద్వారా జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి. కుటుంబ క్షేమం, బిడ్డల భవిష్యత్తు, ఆరోగ్య విషయంలో, ఆహార విషయంలో, ఉద్యోగం, చదువులు, వివాహాల విషయంలో కార్యం చేయండి. చేస్తున్న పనులు నీ హస్తం తోడుగాను, ప్రార్థనలోను, పరిచర్యలోను, రక్షణ భాగ్యంలోను, అభిషేకంలోను మెలకువగలిగిన జీవితంలో నడిపిస్తూ కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చి రాకడ కొరకు సిద్ధపరచండి. దీవెనలతో నింపండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.